Andhra Pradesh రాజకీయాల్లో ఇప్పుడు ఆసక్తికరంగా మారిన అంశంలో వైఎస్ షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి గారికి వివాహం ఫిక్స్ అయిపోయింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అయిన వైఎస్ షర్మిలకు జగన్కు గత సంవత్సరంన్నర నుంచి కూడా మాటలు లేవు అన్న సంగతి మనందరికీ తెలుసు. ఎప్పుడైతే తాను తెలంగాణలో అడుగుపెట్టి రాజకీయాలు ప్రారంభిస్తాను అని చెప్పిందో అప్పుడు జగన్ పూర్తిగా అపోజ్ చేయడం, దీంతో తన వ్యక్తిగత నిర్ణయాన్ని ఒప్పుకోకపోవడం జీర్ణించుకోలేని షర్మిల ఇమీడియట్గా ఇక తన నిర్ణయం మేరకే అడుగులు ముందుకు వేస్తూ అన్నను కాదని చెల్లెలు ముందుకు కదిలింది. సరే, రాజకీయాల్లో ఎవరి నిర్ణయాలు వాళ్ళవి కాబట్టి దీన్ని పెద్దగా తీసుకోలేము. ఎప్పుడు కలిసినా జగన్ చెల్లెతో మాట్లాడుతున్నప్పటికీ చెల్లె మాత్రం ఎప్పుడు జగన్తో ప్రత్యేకంగా మాత్రం రాజకీయాల గురించి కానీ ఏ ఇతర గురించి కానీ ఇన్ని రోజులు మాట్లాడలేదు. కానీ తాజాగా కుమారుడు రాజారెడ్డి వివాహం ఫిక్స్ అయిపోయింది. దీంతో cm jagan భారతి కుమార్తెలకు పిలుపునివ్వడం జరిగిందట. దీంతో పెద్దగా పట్టించుకొని ముఖ్యమంత్రి జగన్ విజయమ్మ పిలుపుతో మాత్రం అలర్ట్ అయినట్టుగా తెలుస్తుంది. అమెరికాలో ఉన్న వైఎస్ విజయమ్మ తాజాగా ముఖ్యమంత్రి జగన్ భారతి గారితో ఫోన్లో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. పెళ్లికి ఖచ్చితంగా కుమార్తెలతో రావాలని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఇది చాలా ప్రాముఖ్యత కలిగిన వివాహమని, తొలి వివాహం రాజశేఖర రెడ్డి గారి మనవడిది కాబట్టి ఖచ్చితంగా మీరు ఉండాలి అని, మేనా మామగా నీ బాధ్యతలు నువ్వు సమర్థవంతంగా కూడా చేయాల్సిన బాధ్యత ఉంటుందని కూడా ఇక్కడ జగన్కు విజయమ్మ గట్టిగానే రమ్మని చెప్పిందట. దీంతో ఖచ్చితంగా నవ్వుతూ వస్తాము అని కూడా కీలకంగా జగన్ చెప్పినట్టు తెలుస్తుంది. సో రాజస్థాన్లో ఓ ప్యాలెస్లో జరగబోతున్న ఈ వివాహానికి ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైఎస్ భారతి కుమార్తెలతో హాజరు కాబోతున్నట్టుగా సమాచారం అయితే అందుతుంది. ఫిబ్రవరి నెలలో ఈ వివాహం తేదీ ఖరారైనట్టుగా తెలుస్తుంది. ప్రియా అట్లూరి అనే అమ్మాయితో ప్రేమ వివాహంలో ఒప్పుకొని లవ్ మ్యారేజే కానీ అరేంజ్ మ్యారేజ్గా ఫిక్స్ అయి చేస్తున్నారు. వైఎస్ రాజారెడ్డి అమెరికాలో చదువుకునే సమయంలో సేమ్ యూనివర్సిటీ కావడంతో పరిచయం కాస్త ప్రేమగా మారి చివరికి పెద్దలను ఒప్పించుకొని వివాహం చేసుకుంటున్నారు. దీనికి ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తన మేన అల్లుడు కాబట్టి ఖచ్చితంగా పెళ్లికి హాజరవుతారు. కానీ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో చాలా టైట్ అండ్ బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి మరి వస్తారా రారా అని అనేక సందర్భాల్లో అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మరికొద్ది రోజుల్లో హైదరాబాద్లో నిశ్చితార్థం ఉంటుందట. బహుశా జనవరి నెలలో నిశ్చితార్థం ఉంటుంది, ఫిబ్రవరిలో పెళ్ళి ఉంటుందని సమాచారం అందుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నిశ్చితార్థానికి వచ్చి పెళ్ళికి రానని డైరెక్ట్గా చెప్తారా, లేదంటే మరి పెళ్ళికి కూడా హాజరవుతాడా అనేది ఆసక్తికరంగా మారింది. అసలు పెళ్ళికి ఎవరు వస్తారు, ఎలా జరుగుతుంది, అందరూ ఒకే వేదిక మధ్య ఎవరెవరు ఎలా పలకరించుకుంటారు అనేది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. ఏదేమైనా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఖాందాన్లోనే ఇది తొలి వివాహం, అతిపెద్ద దగ్గరి వివాహం కాబట్టి అందరి చూపులు ఉన్నాయి. ఈ వీడియో నచ్చ లైక్ కొట్టి మీ మిత్రులకు షేర్ చేయండి.